నమస్తే, నేను మీ సతీష్. బంపర్ ఆఫర్ కొట్టేసిన కాంతి రాణా టాటా ప్రస్తుతం నెట్టింట చాలా వైరల్గా మారినటువంటి వార్త. మరి ఏమిటి ఈ వార్త, ఇలాంటి ప్రచారానికి కారణం ఏమిటి అని చూస్తే, ఏదైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పైన 2 రోజుల క్రితం ఒక రాయదాడి ఏదైతే కనుక విజయవాడలోని అజిత్ సింగ్ నగర్, ఆ సింగ్ నగర్లో వివేకానంద స్కూల్ పై నుంచి ఎవరో రాయి విసిరి కొట్టారు, గులక రాయి. అది జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గా ఇక్కడ తగిలింది. ఏది ఎడమ కంటికి కరెక్ట్గా ఈ కనుబొమ్మ ఏదైతే ఉంటుందో దానిపైన తగిలింది. మరి దానిపైన పెద్ద ఎత్తున రాజకీయం కూడా నడుస్తూ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారి పైన, ముఖ్యమంత్రి పైన రాయి దాడి జరిగింది. ఆ తర్వాత రోజున చూస్తే జనసేనాని Pawan Kalyan గారి పైన కూడా రాళ్ల దాడికి ప్రయత్నించారు. అలాగే మాజీ ముఖ్యమంత్రి chandrababu గారి ప్రజాగళం సభలో కూడా ఆయన పైన రాళ్ల దాడికి యత్నించినటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా ఏదైతే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పైన రాళ్ల దాడి జరగటం అనేటువంటిది కూడా ఎంతో పెద్ద చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. దీనిపైన ఏకంగా కేంద్ర ఎన్నికల సంఘం కూడా సీరియస్ అయింది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి అంటే ఆషామాషి కాదు కదా, VVIP, అందులోనూ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, ఆ వ్యక్తిపైనే ఒక ఈ దాడి జరిగింది అంటే మరి ఆ వైఫల్యం అంతా కూడా ఎవరికి వస్తుంది? ఖచ్చితంగా పోలీస్ శాఖకే వస్తుంది కదా, పోలీస్ వ్యవస్థకే వస్తుంది కదా. ఎందుకంటే దాదాపు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి అంతా ఇంతా కాదు, దేశంలో ఏ ముఖ్యమంత్రికి లేనటువంటి సెక్యూరిటీ, భద్రత, 1300 మందితోటి ఆయనకి 5 అంచెల భద్రత. ఇది కాకుండా SSG special security guards group అని చెప్పేసి అని ఒక 428 మంది గ్రూప్ని కూడా కొత్తగా ఆయన రిక్రూట్ చేసుకున్నారు. అది కాకుండా 150 మంది మహిళా పోలీసుల్ని కూడా ఇటీవల ఎన్నికల ప్రచారం అని చెప్పేసి అని ఆయన కోసమని ప్రత్యేకంగా ఒక జీవో ఇచ్చి 150 మంది మహిళా పోలీసుల్ని కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన భద్రతలో ఏర్పరిచారు. దాదాపుగా చూస్తే మొత్తం 2000 మంది పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి దాటి బయటకు వస్తే ఆయన పర్యటనలో మొత్తం పహారా కాస్తూ ఉంటారు, ఒక భద్రతా వలయంగా ఏర్పడి చేస్తూ ఉంటారు. కానీ మరి ఇంత పెద్ద ఎత్తున భద్రతా వలయం ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి పైన రాళ్ల దాడి జరిగింది అంటే, ముఖ్యమంత్రి పైన రాయి దాడి జరిగింది అంటే మరి అక్కడ పోలీస్ శాఖ భద్రతా వైఫల్యం కనిపిస్తూ ఉంది కదా. అంతేకాకుండా నిఘా విభాగం వైఫల్యం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది అనేటువంటి విమర్శలు కూడా 2 రోజుల నుంచి చూస్తూ ఉన్నాం. అయితే ఈ 2 రోజుల నుంచి వస్తున్నటువంటి విమర్శలు కానీ, కేంద్ర ఎన్నికల సంఘం నుంచి వస్తున్నటువంటి ఒత్తిడి కానీ, అంటే వాళ్ళు సీరియస్ అయినటువంటి విధానం కానీ, అదంతా కూడా పోలీస్ శాఖకి ఒక మచ్చగా, ఆంధ్రప్రదేశ్లో పోలీసులు అంటే ముఖ్యమంత్రి పైనే దాడి జరుగుతూ ఉంటే పోలీసులు కనీసం దాన్ని పసిగట్టలేకపోయారా? నిఘా విభాగం ఫెయిల్యూర్, పోలీస్ శాఖ ఫెయిల్యూర్, మీరంతా కాకి యూనిఫాములు విప్పి వెళ్ళిపోండి అనే స్థాయికి వాళ్ళది పరువును కూడా దిగజార్చుకుంటున్నారు పోలీసులు. ఆ రకమైనటువంటి చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. నిజమే కదా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పైన దాడి జరుగుతూ ఉంటే దాన్ని పోలీసులు ముందుగా పసిగట్టలేకపోయారంటే ఇంకా అలాంటి పోలీసులు ఉండి ఏమవసరం? ఒక ముఖ్యమంత్రికే రక్షణ కల్పించలేనటువంటి పోలీసులు ఉంటే ఎంత, ఊడితే ఎంత? మరి సామాన్య ప్రజలకు ఏం రక్షణ కల్పిస్తారు? అదే సమయంలో చూస్తే ఈ రోజున నిఘా విభాగం, ఇంటెలిజెన్స్ విభాగం ఉంది. అరే, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎవరైనా ఒకళ్ళు సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే ఫేక్ అకౌంట్తో పెట్టినా కూడా వాళ్ళెవరో వాళ్ళని వెంటనే ట్రేస్ చేసి పట్టేసుకుంటారు. వాళ్ళందరినీ కూడా వలపన్ని పట్టుకుంటారు. వందల కిలోమీటర్లు వెళ్ళి మరీ సిఐడి పోలీసులు 50 మంది 100 మంది అరెస్ట్ చేసి తీసుకొస్తారు. అలాంటిది ఒక ముఖ్యమంత్రి మీద రాయబడింది అంటే వెంటనే 5 అంచెల భద్రత ఉంటుంది. ఎక్కడికక్కడ అలర్ట్ అయిపోయి ఆన్ the spot పట్టుకుని ఉంటే శభాష్ పోలీస్ అని ఉండేవాళ్ళు. కానీ 48 గంటలు గడిచినా కూడా ఎవరు నిందితులు, ఎవరు ఆ రాయి విసిరింది, ఎవరు ఆ దాడికి పాల్పడ్డది అనేటువంటిది మాత్రం ఇవాల్టికి కూడా నిగ్గు తేలినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే కేంద్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్లోని పోలీసులపైన సీరియస్ అవ్వటం, ఇందులో దీనిపైన అసలు పూర్తి స్థాయి విచారణ జరిపి నివేదిక ఇవ్వాలి అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ముఖ్యంగా ఏపీ సీఈఓ అంటే చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనాకి కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేయడంతో నిన్న ముఖేష్ కుమార్ మీనా గారు మన కాంతి రాణా టాటా గారిని ఆయన కార్యాలయానికి పిలిపించుకుని జరిగినటువంటి అంశాలపైన వాకప్ కూడా చేశారు. ఇక అప్పటి వరకు కూడా ఏ అంశాన్ని కూడా మీడియాకు కూడా చెప్పలేదు కాంతి రాణా టాటా గారు. మరి అసలు దాడి జరిగినటువంటి సందర్భంలో కూడా ఏమేం జరిగినాయి ముందు తెలిసిందే కదా. అక్కడ సబ్స్టేషన్ దగ్గర ఈయన ఒక కీలక అధికారిని, పోలీస్ అధికారిని పెడితే ఆ పోలీస్ అధికారి అక్కడుండి విద్యుత్ నిలుపుదల చేయిస్తూ ఉన్నాడు. 3 గంటలు ముఖ్యమంత్రి వెళ్తున్నటువంటి మార్గంలో విద్యుత్ నిలుపుదల చేయించాల్సినటువంటి అవసరం ఏముంది? మరి దీని వెనకాతలేమో కుట్ర దాగుంది అని అయితే కనుక ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే ఏదైనా కూడా వీవీఐపీలు వెళ్తూ ఉంటే వాళ్ళ ప్రచారాలు జరుగుతున్నా, వాళ్ళ యాత్రలు జరుగుతున్నా, రోడ్ షోలు జరుగుతున్నా వీవీఐపీ అంటే ముఖ్యమంత్రి కానీ ఆ హోదాలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ప్రతిపక్ష పార్టీ నేతలు కానీ వెళ్తూ ఉంటే వాళ్ళ ఎన్నికల ప్రచారం జరుగుతూ ఉంటే రోడ్ షోలు జరుగుతూ ఉంటే విద్యుత్ నిలుపుదల చేయడం కాదు, విద్యుత్ పోతుందేమో అని జనరేటర్లు కూడా ఏర్పాటు చేస్తారు. అలాంటిది ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రోడ్ షో చేస్తూ ఉంటే మరి ఆయన వెళ్ళేటువంటి మార్గంలో 3 గంటలు విద్యుత్ నిలుపుదల చేయించారు. అది మేమే చేయించామని చెప్పింది కూడా కాంతి రాణా టాటా, విజయవాడ పోలీస్ కమిషనర్గా ఉన్నటువంటి వ్యక్తి. మరి ఎందుకు చేయించారు అంటే దానికి సమాధానం లేదు. అదీకాక మాకు వేరే వాళ్ళ మీద అనుమానాలు ఉన్నాయి, మాకు వీళ్ళ మీద అనుమానాలు ఉన్నాయి.
ఏం అనుమానాలు ఉన్నాయి? అసలు విద్యుత్ ఎందుకు నిలుపుదల చేయించారు? దీనికి సమాధానం చెప్పండి అంటే దానికి సమాధానం మాత్రం చెప్పట్లేదు. మరి ఆ విద్యుత్ నిలుపుదల చేయించిన సమయంలోనే ఏదైతే దాడి జరిగింది, మరి నిందితుల్ని ఎందుకు పట్టుకోలేకపోయారు? ముందుగా ఇది పసిగట్టాలి కదా అంటే అక్కడ చీకటిగా ఉంది అంటారు. అరే విద్యుత్ నిలుపుదల చేయించబట్టే కదా చీకటైంది, విద్యుత్ నిలుపుదల ఎందుకు చేయించారు? ఆ మాట చెప్పేది ఈయనే చెప్తాడు, అక్కడ చీకటిగా ఉంది కాబట్టి రాళ్ల దాడి జరిగినప్పుడు మేము దాన్ని పసిగట్టలేకపోయాము అంటారు. ఇలాంటి దాడి జరుగుతుందనే కదా, జరగకూడదనే విద్యుత్ అంతా కూడా నిలుపుదల లేకుండా జనరేటర్లు కూడా ఏర్పాటు చేసుకుని పెట్టుకోవాలి అని చెప్పేది. మరి అలా కాకుండా ఈయనే విద్యుత్ నిలుపుదల చేయించారు అంటే మరి దీని వెనకాతల కుట్ర ఏమైనా ఉందా? ఐప్యాక్ సంస్థ ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డికి గతంలో కోడికత్తి డ్రామా ఆడించిందో ఆ విధంగా ఇప్పుడు ఈ గులకరాయి దాడి అనేటువంటి ఒక డ్రామా రక్తి కట్టించాలి అనుకుని చేయించిందా అన్నటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అయితే ఈ కథకి సంబంధించి సతీష్ అనేటువంటి వ్యక్తిని ఏదైతే ఆ రోజున కోడికత్తి సీనుని ఏ విధంగా అయితే బలిపశువుని చేశారో, 5.5 ఏళ్ళు జైల్లో మగ్గబెట్టారో, ఈ రోజున 48 గంటల తర్వాత ఈసీ నుంచి అంటే కేంద్ర ఎన్నికల సంఘం నుంచి రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నుంచి ఒత్తిడి వచ్చేసరికి మరి ఏదైతే ఆయన పైన కూడా చర్యలు ఉంటాయేమో అనేటువంటి భయంతో ఎవరినో ఒకళ్ళని ముందు తీసుకొచ్చేసేసి ఇదిగో ఈ కేసులో వీళ్ళే అని చెప్పేసి అని కనుక చూపించేసి మామ అని చెప్పి చేతులు దులుపుకుందాం అనుకున్నారో ఏమో. ఈ రోజున ఏదైతే కాంతిరాణా టాటా గారు ఒక నలుగురు వ్యక్తుల్ని, సతీషు అతని స్నేహితులు వీళ్లే జగన్మోహన్ రెడ్డి మీద రాయి విసిరారు అని చెప్పేసి అని వాళ్ళని తీసుకొచ్చి అయితే కనుక విచారణ పేరుతోటి విచారణ చేస్తూ ఉన్నారు. అయితే దాంట్లో కూడా పోలీసుల నుంచి వస్తున్న లీక్స్ ఏంటి అంటే, ఏ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రకు జనాలు ఎవరు రావట్లేదు, అందుకని ఎక్కడికి వెళ్తే అక్కడ జనాల్ని వైసీపీ నాయకులతోటి వాళ్ళని మొబిలైజ్ చేస్తున్నారు, సమీకరణ చేస్తున్నారు. ఎట్లా అంటే మీకు మద్యం సీసా 350 రూపాయలు, మగవాళ్ళకైతే 350 రూపాయలు, ఆడవాళ్ళకైతే కనుక 250 రూపాయలు ఇస్తామని చెప్పేసి అని ఆ సతీష్ అనేటువంటి అబ్బాయిని ఎవరినైతే ఈయన అరెస్ట్ చేసి అదే అదుపులోకి తీసుకుని తెచ్చారో వాళ్ళ అమ్మ కూడా చెప్తుంది, మా ఏరియాకు వచ్చారు వైసీపీ నాయకులు, వచ్చి మనిషికి ఎంత ఇస్తామని చెప్తేనే మేము వెళ్ళాము, లేకపోతే అసలు మేము వెళ్ళేవాళ్ళం కాదు, మాకు ఇంత ఉండేదే కాదు, ఈ తలనొప్పులన్నీ మా ఇంటి చుట్టూ చుట్టుకునేవి కాదు అని చెప్పి ఆవిడ కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంది. అయితే ఈ విధంగా వైసీపీ నాయకులు డబ్బులు ఇచ్చి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళాక ఆ వైసీపీ నాయకులు కేవలం మందు సీసాలు ఇచ్చారు, డబ్బులు ఇవ్వలేదు. దీంతో మరి వాళ్ళు నిజంగా జే బ్రాండ్స్ మద్యం కదా ఆంధ్రప్రదేశ్లో ఉంది, అది తాగితే ఏం చేస్తున్నారు వాళ్ళకే తెలియదు. ఆ తాగిన మత్తులో ఏమైనా విసిరారా లేదా ఏమిటనేటువంటిది మాత్రం నిష్పక్షపాతంగా నిష్పాక్షికంగా విచారణ జరిగితే నిజాలు నిగ్గు తేలుతాయి. కానీ ఈ రోజున మరి లేదంటే కోడికత్తి శ్రీనులాగానే సతీష్ కూడా బలైపోయేటువంటి పరిస్థితులు. అయితే ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నాము అంటే, ఏదైతే ఈ అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయో ఐప్యాక్ ఆడిచ్చినటువంటి డ్రామాలో భాగంగానే ఇది జగన్మోహన్ రెడ్డి మీద రాయి దాడి అనేటువంటి ఇదంతా కూడా వాంటెడ్లీ జరిగింది. జగన్మోహన్ రెడ్డి కావాలి అని ప్రజల నుంచి వ్యతిరేకత, ఓటమి భయం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే ఏదో ఒక విధంగా సానుభూతి పొందాలి. ఆ రోజున కోడికత్తి డ్రామాతోటి సానుభూతి ఎట్లా అయితే పొందాడో ఇప్పుడు మళ్ళీ అదే రకంగా మళ్ళీ సానుభూతి పొందేందుకే ఈ రోజున ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గులకరాయి దాడి చేయించుకున్నాడు. అందుకే విద్యుత్ నిలుపుదల చేయడం, దీనిపైన విచారణ కూడా ఎక్కడా కూడా ముందుకు సాగకుండా మందకోడిగా సాగే విధంగా ఉండేందుకు పూర్తి సహకారాన్ని, అంటే ఈ దాడి ఎపిసోడ్ ఏదైతే ఉందో, ఈ ఐప్యాక్ క్రియేట్ చేసేటువంటి ఈ దాడి ఎపిసోడ్ అంతటికీ కూడా పూర్తి స్థాయి సహకారాన్ని అందించింది అయితే గనక కాంతి రాణా టాటా. ఆయన ఈ సహకారం అందించినందుకు గాను జగన్మోహన్ రెడ్డి ఆయనకి ఒక 15 కోట్ల రూపాయలు విలువ చేసే విల్లాని కూడా ఆయనకి బహుకరించారు అనేటువంటి ఒక ప్రచారం, ఒక వార్త అయితే కనుక సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది, నెట్టింట తెగ వైరల్ అవుతూ ఉంది. ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది, ఎంతవరకు వాస్తవం లేదు అనేటువంటి తెలియదు. కానీ ఏదైతే ఇలాగా ఆయన ప్రలోభాలకి తలొగ్గాడు, అందులో భాగంగానే ఐప్యాక్ ఇచ్చినటువంటి స్క్రిప్ట్ అంతా కూడా అమలు చేయడానికి ఒక పోలీస్ అధికారిని అక్కడ ఏదైతే సబ్స్టేషన్ దగ్గర పెట్టి జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగేటువంటి సమయంలో కరెక్ట్గా విద్యుత్ నిలుపుదల చేసే విధంగా మొత్తం పూర్తి స్థాయి సహకారాన్ని అందించాడు అంటూ ఒక వార్త అయితే మాత్రం ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారుతూ ఉంది. మరి ఇందులో మళ్ళీ చెప్తున్నా, ఇది ఏ మేరకు వాస్తవం ఉంది, ఏ మేరకు వాస్తవం లేదు అనేటువంటిది అయితే నాకు తెలియదు. కానీ ఈ రకమైనటువంటి ఒక వార్త అయితే మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతా ఉంది. ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి కోసం ఐప్యాక్ సంస్థ పన్నినటువంటి ఈ కథని, ఈ పూర్తి సన్నివేశాన్ని రక్తి కట్టించడానికి పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందించినటువంటి కాంతి రాణా టాటా గారు ఈ అంశంలో, ఈ ఎపిసోడ్లో ఒక బంపర్ ఆఫర్ని అయితే కొట్టేశారు. అదేమిటి అంటే 15 కోట్ల రూపాయలు విలువ చేసే విల్లానైతే కనుక జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఆయన కొట్టారు. ఇప్పుడు ఈ బంపర్ ఆఫర్ ఇంకే అధికారికి దక్కలేదు. ప్రస్తుతం పోలీస్ వర్గాల్లో కూడా ఇదే అంశం పైన అర్రే మేము కూడా మన ఛాన్స్ మిస్ అయిపోయామే అనేటువంటి ఆందోళన కూడా వ్యక్తమవుతున్నట్లుగా అయితే మాత్రం ఒక ప్రచారం నెట్టింట వైరల్గా జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరి మళ్ళీ చెప్తున్నా, ఎవరిపైన ఆరోపణలు చేయడం నా ఉద్దేశం కాదు, కేవలం ఇది ఒక వార్త సోషల్ మీడియాలో అయితే మాత్రం ప్రస్తుతం వైరల్గా మారుతూ ఉంది. ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది, ఏ మేరకు వాస్తవాలు లేవు అనేటువంటిది అయితే నాకు స్పష్టత లేదు. కానీ ఈ వార్త అయితే మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారినటువంటి పరిస్థితి అందరినీ ఆకర్షిస్తున్నట్లుగా అయితే ఏపీ రాజకీయ వర్గాల్లో కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.